Welcome to T J News channel. పిల్లలు కాలేదన్న బాధ, ఇరవై నాలుగు గంటల వ్యవధిలో భార్యాభర్తల ఆత్మహత్య. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం కాశిరెడ్డిపల్లిలోని బుడగ జంగాల కాలనీకి చెందిన పత్రి గురవయ్య వెంకటరమణ దంపతులు కాగా ఏళ్లు కడుతున్నా ఏళ్లు గడుస్తున్నా తమకు పిల్లలు కాలేదని గురవయ్య తీవ్ర మనస్తాపానికి చెందారు. ఈ నెల పద్దెనిమిదిన పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నాడు. భర్త మరణాన్ని తట్టుకోలేక భార్య వెంకటమ్మ సోమవారం రాత్రి ఇంటి ఆవరణలోనే ఉరివేసుకొని ఆత్మహత్య చేసుకుంది.
కొట్టిండు. భార్యను కొట్టిన తర్వాత భార్య వచ్చి ఇక్కడ హాస్పిటల్లో తీసుకొచ్చారు వాళ్ళ కుటుంబ బంధువులందరూ. తీసుకొచ్చిన తర్వాత ఈయన కూడా వచ్చి చూసిండు భార్యని. చూసిన తర్వాత వాళ్ళు వీళ్ళు చూసి కొంచెం ఎందుకు ఇంతకన్నా కొట్టినవు, అదే పిల్లలు లేకపోతే అయితే మంచిగా ఉంటే అయిపోతుంది కదా, కలిసి ఉంటే అయిపోతుంది అని అందరూ అన్నారు. అనుకున్న తర్వాత ఇంటికి పోయిండు. ఆయన ఎట్లయినా నాకు పిల్లలు లేని జీవితం నాకు ఎందుకు అనుకుని ఇంటికి పోయినాక మందు తాగిండు. మందు తాగి ఆయన చనిపోయిండు. మొన్న పద్దెనిమిది తారీఖు రోజు చనిపోయిండు. పద్దెనిమిది రోజు తారీఖు రోజు ఆయన చనిపోయినాక నిన్న దానం అయిపోయింది. దానం అయిన తర్వాత నిన్న సాయంత్రము పదకొండింటి దాకా వీళ్ళ ఇంటి దగ్గర ఉండి ఆ బుజ్జికి మేము సమాధానం చెప్పినాం తన భార్యకు. చెప్పినా కూడా ఆ భార్య ఒకటే తీరు పాత జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకుంటూ ఎడుతూనే ఉన్నది. మేము మన ఇద్దరం ఒకటే కాడ కలిసి చేద్దాం అనుకున్నాం, నన్ను విడిచిపెట్టి ఎట్లా నువ్వు వచ్చినావు, మన ఇద్దరం కలిసి ఒక కాడనే ఊరేసుకుందాం అనుకున్నాం కదా, నువ్వు ఎట్లా సొంతం వేసుకుని చచ్చినావు, నీ దగ్గరికి నేను వస్తున్నా, నువ్వు లేని జీవితం నాకెందుకు, ఖచ్చితంగా నీ దగ్గరికి వస్తా అని ఈమె ఒకటే తీరు అనుకుంటా పదే పదే ఏడుసుడు. అయినా కూడా మేము పదింటి దాకా ధైర్యం చెప్పినాం. ఎంత ధైర్యం చెప్పినా కూడా ఎంత ఇల్లే తినకుండా కూడా పదిన్నర దాకా కొందరు ఉండి లాస్ట్కి అయితే నేను పదకొండింటి దాకా నేను ఇంటికాడ ఉండి నేను వెళ్ళిపోయినా. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ అక్క చెల్లి వాళ్ళంతా అమ్మ బాబా వాళ్ళందరూ అంతా కుటుంబ సమేతులతోనే ఆ ఇంటిలో పడుకొని ఉండరు. వాళ్ళు మినిమం పన్నెండున్నర తర్వాత వాళ్ళ పెద్ద చెల్లె బయటికి వెళ్ళి చూసింది. అయ్యో అక్కేదాన్ని వెళ్ళి చూసుడుతోనే వాళ్ళ ఇంటి కూడా జామ చెట్టు, ఆ జామ చెట్టుకే చీరతో ఊరేసుకొని చనిపోయింది. చనిపోయిన తర్వాత ఆమె వచ్చి బయటకు వచ్చి చూసి ఏడిచింది. ఏడిచిన తర్వాత అందరికీ తెలిసిన విషయం అందరికీ చెప్పినాం. ఇక అదే గిట్ట చనిపోయింది చనిపోయిందని అప్పుడు మేము పన్నెండున్నరకు పోయి అందరం పోయి చూసింది. మాకు తెలిసింది పన్నెండున్నరకు తెలిసింది. చాలా ఇద్దరు భార్య భర్తలు మంచి కలిసిమెలిసి మంచిగా బతికేది, ప్రేమతో బతికేటోళ్ళు. అసంటోళ్ళు ఈ రోజున ఇంత దారుణమైనది కుటుంబానికి చాలా తీరని లోటు అనేది మిగిలించారు. ఈరోజు ఎవరు చూసినా కూడా వాళ్ళని ఆత్మీయతంగా దగ్గర తీసుకునేటోళ్ళు కూడా ఈరోజు వాళ్ళ సావును అనేది ఎవరు జీర్ణించుకోలేకపోతున్నాం. చాలా బాధాకరమైన విషయం. ఇలాంటి చాలా ఎవరు కూడా ఏ జంట కూడా ఇలాంటి చావద్దు కానీ కాకపోతే ఇలాంటి జంట వాళ్ళు లేనందుకు, మా మధ్యలో లేనందుకు మేమైతే చాలా బాధపడుతున్నాం. వాళ్ళు.